వైఎస్ఆర్ కడప జిల్లాలో ఒంటిమిట్ట రామాలయం వచ్చాము. ఈ రామాలయం యొక్క విశిష్టత ఏంటంటే ఈ గుడికి గోపురాలకి ఎక్కడా కూడా రంగులుండవు. తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనం భద్రాచలంలో ప్రభుత్వం తరఫున కళ్యాణం చేసేవాళ్ళు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిన తర్వాత ఇక్కడ ఒంటిమిట్టలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వం తరఫున కళ్యాణం నిర్వహిస్తారన్నమాట. ఇది ఒక అద్భుతమైనటువంటి దేవాలయము, బ్రహ్మాండంగా ఉంటుంది. మంచి పురాతనమైనటువంటి త్రేతాయుగం నాటి దేవాలయం అట ఇది. సో
జాంబవంతుడు కట్టాడు ఈ దేవాలయం.
ఈ దేవాలయాన్ని జాంబవంతుడు కట్టాడు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ దేవాలయంలో మామూలుగా రాములవారి గుడి అంటే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, ఇక్కడ మాత్రం ఆంజనేయ స్వామి గుడి ఉండదు, కేవలం రాములవారి గుడే ఉంటుంది. ఏకశిలా నగరం అంటే ఒకే శిల పైన ఆ రాముడు, సీత, లక్ష్మణుడు ఉంటారన్నమాట. అది దీని ప్రత్యేకత.